Journalist TV న్యూస్కి స్వాగతం. విద్యాశాఖలో జరుగుతున్న పరిణామాలను తెలుసుకోవాలనే ఆలోచనతో సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం కోరితే ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితులలో జిల్లా విద్యాశాఖ ఉంది. జిల్లా విద్యాశాఖలో ఉద్యోగులు ఎంతమంది, ఏ ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నారు అన్న సాధారణ సమాచారాన్ని ఇవ్వకుండా సాత్సారం చేయడం ఆ శాఖ పనితీరుకు దర్పణం పడుతుంది. 2 నెలల క్రితం Journalist TV CEO Nagender Reddy జిల్లా విద్యాశాఖ కార్యాలయ సాధారణ సమాచారం కోసం జులై నెల చివరి వారంలో దరఖాస్తు చేశారు. 2 నెలల నుంచి సమాచారం ఇవ్వకుండా సాగతీస్తున్నారే తప్ప ఇప్పటి వరకు విషయాన్ని రాతపూర్వకంగా ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించడం ఆ శాఖ అధికారులకే చెల్లింది. తమ శాఖ ఏ తప్పు చేయలేదని శ్రీరంగ నీతులు చెబుతున్న సదరు జిల్లా బాస్ సమాచార హక్కు చట్టాన్ని ఎందుకు చుట్టబండలు చేస్తున్నారో సోమశేఖరుడికే తెలియాలి. ఆ శాఖ జిల్లా కార్యాలయ సిబ్బంది వివరాలు కూడా ఇవ్వలేని దౌర్భాగ్యమైన స్థితిలో విద్యాశాఖ ఉందంటే ఆ శాఖ పనితీరుకు అద్దం పడుతుంది. సమాచారం ఇవ్వకుండా సమస్యను నానబెట్టడంలో ఆ శాఖ బాసు దిట్ట. సమాచార హక్కు చట్టాన్ని చుట్టబండలు చేస్తున్న విద్యాశాఖ తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి వారిని గాడిలో పెట్టాల్సిన గురువులే గాడి తప్పితే ఇక భవిష్యత్తు ఎలా ఉంటుందనే ప్రశ్న తలెత్తుతుంది. వాస్తవంగా గురువులందరికీ పెద్ద గురువుగా DO హోదాలో విధులు నిర్వర్తిస్తున్న సోమశేఖర్ శర్మ తన తప్పిదం ఎక్కడ బయటపడుతుందని చెప్పి నర్మగర్భంగా వ్యవహరిస్తున్నారు. Journalist TV CEO హోదాలో 2 నెలల క్రితం సమాచార హక్కు చట్టం కింద జిల్లా DEO కార్యాలయంలో ఉన్న ఏపీఓ, ఏఎస్ఓ పోస్టులో ఎవరున్నారు, ఎంతకాలం నుంచి ఉన్నారు, ఏపీఓ, ఏఎస్ఓ పోస్టుల అర్హత ఏంటి, టీచింగ్ స్టాఫ్ని తీసుకుంటారా, నాన్ టీచింగ్ స్టాఫ్ని తీసుకుంటారా, ఒక నియమ నిబంధనలు ఎలా ఉన్నాయి, ఆ విషయాన్ని తేటతెల్లం చేయనట్టు ఆగస్టు నెల మొదటి వారంలో సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసి ఇప్పటికీ 60 రోజులు దాటుతుంది. ఆయన నిమ్మకు నీరెత్తిగా తేలి పుట్టిన దొంగల ఆ సమాచారాన్ని ఇవ్వకుండా తాత్సారం చేస్తూ సోమశేఖర్ శర్మ వ్యవహరిస్తున్న తీరు పలు విమర్శలు దారితీస్తుంది. అసలు సోమశేఖర్ శర్మ DO అయిన దగ్గర నుంచి గత ఏడాది నుంచి కూడా అక్రమ డిప్యుటేషన్లు కావచ్చు, ఇతరత్ర వ్యవహారాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులో తీసుకొచ్చే Journalist TV విషయంలో కొంత నోటి దూరం కూడా ఆయన అక్కడక్కడ ప్రదర్శిస్తున్నాడు. వాస్తవ అంశాలు కాకపోతే ఒక లీగల్ నోటీస్ ఇవ్వచ్చు, లేదా ఒకవేళ సమాచారం చట్టం కింద సమాచారాన్ని అడిగితే కుల్లా కుల్లాగా ఇచ్చి తన నిజాయితీని నిరూపించుకోవచ్చు. కానీ ఇవేమీ కాకుండా ఎక్కడ పడితే అక్కడ ఏదేదో ఒక వాగుడుకాయ లెక్క వాగుతూనే తన విధులు నిర్వర్తిస్తున్నాడు. కానీ Journalist TV అడిగిన ఏపీఓ, ఏఎస్ఓ పోస్టుల భర్తీ ప్రక్రియ ఎలా కొనసాగించారు, ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు, దానికి ఉన్న అర్హత ఏంటి, teaching staff, non teaching staff తీసుకోవాలా, వాళ్ళ బదిలీ ప్రక్రియ ఉందా లేదా అనే అంశాలని అడిగిన నేపథ్యంలో సమాచారం ఇవ్వడానికి 60 రోజులు సమయం తీసుకున్నారు. అసలు సమాచార చట్టం నియమ నిబంధనల ప్రకారం 30 రోజుల లోపల సమాచారం ఇవ్వాలి, లేదా తమ వద్ద ఏదైతే అందుబాటులో లేదో ఆ సమాచారాన్నైనా సంబంధిత వ్యక్తికి చేరవేయాలి. కానీ ఇవేమీ లేకుండా మన్ను తిన్న పాములాగా DO Somashekar Sharma APO, ఏఎస్ఓలని తమ అనుకూలమైన వ్యక్తులు కాబట్టి ఆ సమాచారం ఇస్తే ఎక్కడ రచ్చ అవుతుందో అని చెప్పి దరఖాస్తును పక్కకు పడేశారు తప్ప దరఖాస్తున్న అంశాన్ని సమాచార హక్కు చట్టం పరిధిలో ఇవ్వాలని ఆలోచన లేకుండా ఆయన కొనసాగుతున్నారు. వాస్తవంగా డిఈఓ కార్యాలయంలో ఆ ముగ్గురు వ్యవహరిస్తున్న తీరు జిల్లా విద్యాశాఖని భ్రష్టు పట్టించే పరిస్థితి తీసుకొచ్చింది. దాంతోపాటుగా విద్యాశాఖలో ఏదైతే సెక్షన్ల వారీగా విధులు నిర్వర్తిస్తున్నారో అసలు మొత్తం డిఈఓ కార్యాలయంలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఆ స్టాఫ్ నిర్వహిస్తున్న విధులు ఏంటి, ఏ శాఖలు ఎవరెవరి పరిధిలో ఉన్నాయి, ఒకవేళ సమాచారం కావాలంటే ఏ సంబంధిత సెక్షన్లో దరఖాస్తు చేయాలో తెలియడం కోసం సమాచార హక్కు చట్టం ద్వారా మొత్తం డిఈఓ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది అధికారుల సంఖ్య ఎంత, వాళ్ళు ఏ విధులు నిర్వర్తిస్తున్నారు అంటే ఒక్కొక్క సెక్షన్ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి సంబంధించిన సెక్షన్ సపరేట్ కావచ్చు, లేదా ఇతరత్ర నిధుల వినియోగం సంబంధించిన సెక్షన్ వేరే కావచ్చు, లేదా ఉపాధ్యాయుల శాలరీకి సంబంధించిన సిస్టమ్ కావచ్చు, రకరకాల సెక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఏ సెక్షన్ ఎవరు నిర్వర్తిస్తున్నారు, ఆ అధికారి హోదా కావాలని చెప్పి 2 నెలల క్రితం దరఖాస్తు చేస్తుంటే ఇప్పటికీ తన సొంత కార్యాలయంలో ఎంతమంది ఉద్యోగిస్తున్నారో తెలియని అయోమయంలో DO Somashekar Sharma ఉన్నారా, లేక కలెక్టర్ అనుమతి లేకుండానే అదనపు సిబ్బందిని కలెక్టర్ తన శాఖలో నియమించుకొని తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారనే అనుమానాలు తలెత్తుతున్నాయి. నిజంగా సాక్షాత్తు కలెక్టర్ కార్యాలయంలోనే కొలువై ఉన్న DO కార్యాలయంలో జరుగుతున్న ఇన్ని అక్రమాలను ఎందుకు అధిక ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదో అర్థం కాని ప్రశ్న. వాస్తవంగా గురువు సక్రమంగా ఉంటేనే దిగువ స్థాయి వాళ్ళంతా కూడా ఒక సక్రమ మార్గంలో పయనించే అవకాశం ఉంది. కానీ సాక్షాత్తు సోమశేఖర్ శర్మనే ప్రభుత్వ నిబంధనలను, సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తే ఇక ఆయన చెప్పే విద్యకు లేకపోతే ఆయన కింద పనిచేసే ఉపాధ్యాయులు చెప్పే విద్యకు సార్థకత ఎలా ఏర్పడుతుంది? అబద్ధాలు ఆడరాదు, తప్పు చేయరాదు, నిజమే చెప్పాలి. ఇటువంటివన్నీ కూడా పిల్లలకు చిన్నప్పటి నుంచే మనం నేర్పుతున్న సమయంలో DO స్థాయి అధికారి ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాడు, ఎందుకు తన తప్పుల్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాడు? సమాచార హక్కు చట్టం అనేది సమాచారాన్ని తెలుసుకునే ఒక పౌరుడికి ఉన్న ప్రాథమిక హక్కు. ఆ హక్కును ఎందుకు ఉల్లంఘిస్తున్నారు? ఈ విషయంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి జిల్లాలో ఉల్లంఘనలు పాల్పడుతున్న సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని ఇవ్వకుండా తాత్సారం చేస్తున్న అధికారుల విషయంలో ఒక రివ్యూ ఏర్పాటు చేసి ఎందుకు దాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నారు? ఏదైనా ఇలా దాస్తేనే అనుమానాలు ఎక్కువ ఉంటాయి, ఇలా ఓపెన్ చేస్తే ఎలాంటి అనుమానాలు లేకుండా ఉంటాయి. కానీ 2 నెలల నుంచి ఎందుకు డిఈఓ సంబంధిత సమాచారాన్ని ఇవ్వలేకపోతున్నారు అంటే విధులలో చాలా బిజీగా ఉండి అందుబాటులో లేకపోవడం వల్ల, లేకపోతే వరదలలో వరద సహాయ చర్యల్లో పాల్గొని ఇబ్బంది పడుతున్న నేపథ్యమా అంటే అవన్నీ కూడా డిఈఓ చెప్పాల్సిన బాధ్యత. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు డిఈఓ కార్యాలయంలో సిబ్బంది తీరు లేదా సెక్షన్ వారిగా జరుగుతున్న దందా లేదా ఆ ముగ్గురు వ్యవహరిస్తున్న అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఆ ముగ్గురే కీలకంగా ఎన్నుకున్నారు, ఆ ముగ్గురు ఏ రకంగా విద్యాశాఖను భ్రష్టు పట్టిస్తున్నారు అనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో విషయాలు జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.